హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Alekhya. Welcome back to our channel Chaithra Charan vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేము అయితే చాలా బాగున్నాము. ఇవాళ వీడియో ఏంటి అంటే, ఇవాళ వచ్చేసి ఫ్రైడే అనమాట. ఫ్రైడే ఈవినింగ్ ఫోర్ థర్టీ అట్లా అయ్యింది. ఇవాళ చైత్ర స్కూల్లో స్లీప్ ఓవర్కి వెళ్తుంది అనమాట. అంటే ఇయర్ ఫోర్ చదువు ఇయర్ ఫోర్ చదువుతుంది కదా, ఇయర్ ఫోర్ ఫోర్ వాళ్ళందరికీ స్కూల్లో స్లీప్ ఓవర్ అనమాట ఇవాళ. అంటే ఫ్రైడే ఈవినింగ్ ఫైవ్ ఫిఫ్టీన్ నుంచి, అంటే ఫైవ్ థర్టీకి డ్రాప్ చేయమన్నారు స్కూల్లో. డ్రాప్ చేసినాక నెక్స్ట్ డే సాటర్డే రోజు మార్నింగ్ టెన్కి మనం వెళ్ళి పికప్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా అందుకని చెప్పి ఫోర్ థర్టీ అయింది ఇప్పుడు. ఇంకా కొన్ని వాళ్ళు లిస్ట్ చెప్పారనమాట, ఏమేమి తెచ్చుకోవాలి అక్కడికి అని చెప్పి. ఇంకా అవన్నీ ప్యాక్ చేస్తున్నాను. చైత్ర కూడా రెడీ అవుతుంది. వీడియో కంటిన్యూ అవుతుంది చూడండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.
చైత్ర స్లీప్ ఓవర్కి కొన్ని లిస్ట్ ఆఫ్ ఐటమ్స్ పంపించారనమాట వాళ్ళు. ఇవి తెచ్చుకోండి ఇవి తెచ్చుకోండి అని చెప్పి ఇంకా అవి ప్యాక్ చేస్తూ ఉన్నాను. ఇంకా బ్రష్, పేస్ట్, టంగ్ క్లీనర్ అవన్నీ ఒక జిప్లాక్ కవర్లో పెట్టేసి పెడుతున్నాను అనమాట. స్లిప్పర్స్ తెచ్చుకోమన్నారు. చైత్రకి కొత్త స్లిప్పర్స్ ఉన్నాయన్నమాట, ఇంతవరకు వాడని ఉన్నాయి. సరే ఇంకా అవి తీసుకెళ్ళి చైత్ర అని చెప్పి ఇంకా వాటిని ఒక కవర్లో చుట్టేస్తున్నాను అనమాట. ఇంకా దువ్వెన కూడా పెట్టుకొచ్చుకోమన్నారు, అంటే నెక్స్ట్ డే మార్నింగ్ లేచినప్పుడు దూకోవడానికి అని చెప్పి దువ్వెన పెట్టుకొచ్చుకోమన్నారు. ఇంక మళ్ళీ దాన్ని విడిగా పెడితే మళ్ళీ ఎటన్నా కనిపించదేమో దానికి అని చెప్పి ఇంకా సేమ్ ఆ పేస్ట్ అన్న వాటిల్లోనే వేసేసాను. ఇంకా చైత్ర అయితే ఫుల్ ఎగ్జైటింగ్గా ఉంది వెళ్ళటానికి. ఇంకా బట్టలు కూడా వాళ్ళు టూ పేర్స్ పెట్టమన్నారనమాట. అంటే ఎట్లా అంటే నైట్ పడుకునేటప్పుడు నైట్ డ్రెస్ ఒకటి పెట్టమన్నారు. నెక్స్ట్ డే మార్నింగ్ లేచినాక మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ మామూలు డ్రెస్ ఒకటి పెట్టమన్నారనమాట. ఇంకా వాటితో పాటు ఒక టవల్ అట్లా పెట్టాను. ఇంకా నేను చైత్రకి చెప్పింది ఏంటంటే నెక్స్ట్ డే అంటే సాటర్డే కాబట్టి సాటర్డే మార్నింగ్ చైత్రకి స్విమ్మింగ్ ఉండిద్ది కదా, చైత్ర నువ్వు స్విమ్మింగ్కి వెళ్ళాలి కాబట్టి ఇంకా నైట్ డ్రెస్ మీద వచ్చేసేయి, వెళ్తానని చెప్పు, ఇంకా డ్రెస్ మార్చుకోను నేను అని చెప్పి అని చెప్పాను అనమాట. మళ్ళీ స్విమ్మింగ్ దగ్గర స్విమ్మింగ్ డ్రెస్ వేసుకోవాలి కదా అని చెప్పి చెప్పాను అనమాట. సరే చెప్తాను వాళ్ళు ఏమనర్లే అని చెప్పి అంటా ఉంది. ఇంకా సరే వాటర్ బాటిల్ కూడా ఒకటి పోసాను అనమాట. అంటే ఒకటి సరిపోదు కానీ ఇంకా అక్కడ వాటర్ ఫిల్ చేసుకోవడానికైనా బాటిల్ ఉండాలి కదా అని చెప్పి ఇంకా ఒక వాటర్ బాటిల్ ఫిల్ చేసి పెట్టాను అనమాట. ఇంకా దిండ్లు అవన్నీ పెద్ద కవర్ ఉంది. కవర్ ఏంటంటే కేక్స్ కేక్ తెచ్చినప్పుడు పెద్ద కవర్ వచ్చిందనమాట. ఆ కవర్ ఉండటం వల్ల ఇవన్నీ ఈజీగా తీసుకెళ్ళటానికి వల్ల అయ్యింది. ఇంకా రెండు పిల్లోస్ ఒక దుప్పటి ఇచ్చా అనమాట. పిల్లోస్ రెండు ఎందుకు అంటే ఒకటి పక్కన వేసుకొని పడుకునిద్దంట. అంటే చైత్రకు నా దగ్గర పడుకోవడం అలవాటు కదా, ఇంకా పిల్లో పెట్టుకుంటే పక్కన పడుకున్న ఫీలింగ్ వచ్చిద్దని చెప్పి రెండు పిల్లోస్ అను. ఇంకా తనకి స్లీప్ స్లీపింగ్ బ్యాగ్ కూడా ఆర్డర్ చేశాం కదా, ఇంక స్లీపింగ్ బ్యాగ్ కూడా పెట్టాను అనమాట. అంటే ఇంకా అట్లా జిప్ వేసుకుంటే మళ్ళీ ఊపిరాడదేమో అని చెప్పి నువ్వు మామూలుగా దుప్పటి కప్పుకో చైత్ర కావాలంటే అని చెప్పి ఒక ఒక దుప్పటి కూడా ఎక్స్ట్రా పెట్టాను అనమాట.
ఇంకా ఒక టాయ్ కూడా తీసుకెళ్తానమ్మా, అందరు మా ఫ్రెండ్స్ అందరు తెచ్చుకుంటారంది. ఇంక సరే అని చెప్పి ఆ సాఫ్ట్ టాయ్ ఒకటి పెట్టానమాట. పెట్టి ఇంకా అడుగుతా ఉన్నాను చైత్రని, ఇంకేమన్నా మర్చిపోయామా చైత్ర, వాళ్ళు లిస్ట్ చెప్పారు కదా వాటిలో ఏమన్నా మర్చిపోయామా అని చెప్పి అడుగుతూ ఉన్నాను. ఇంకా అన్నీ గుర్తు చేసుకుంటా ఉన్నాం అనమాట, ఇది పెట్టాము ఇది పెట్టాము అని చెప్పి గుర్తు చేసుకుంటా ఉన్నాము. ఇంకా టైము అవుతుంది, సరే రెడీ అవుదు రా చైత్ర. వాళ్ళు ఏంటంటే ఫైవ్ ఫిఫ్టీన్కి అట్లాగా అక్కడికి రమ్మన్నారనమాట. ఫైవ్ ఫిఫ్టీన్ నుంచి ఫైవ్ థర్టీ దాకా ఎలో చేస్తాం లోపలికి అని చెప్పారనమాట. ఇంకా సరే నాకు టైం అవుతుంది చైత్ర, నువ్వు రెడీ అయ్యి కూర్చో, టైము అప్పుడు వెళ్దాము, అట్లా కాకుండా కొంచెం టీవీ చూస్తూ ఉంటే టైం వెళ్ళేటప్పుడు హడావిడి అయిపోయిద్ది కదా అంటే ఇంకా సరే అని చెప్పి రెడీ అవుతూ ఉంది. ఇంకా పిలక వేస్తున్నాను అనమాట, ఎందుకంటే దానికి నెక్స్ట్ డే మార్నింగ్ లేచినా పిలక వేసుకోవటం అయితే వచ్చు అనమాట. అదే జడలు వేసాను అనుకోండి మళ్ళీ రాదని చెప్పి ఇంకా పిలక వేసాను. ఇంక మా చైత్ర చూడండి ఎట్లా హగ్ చేసుకుంటుందో. నాకు నాకు కొంచెము బాధగానే ఉంది, కానీ అది అది సూపర్ హ్యాపీగా వెళ్తుంది అనమాట. ఇంకా సరే నాకు ఆకలేస్తుంది, చైత్రకు కూడా సరే బనానా తినండిరా అని చెప్పి ఇంకా తలా ఒక బనానా తింటా ఉన్నాము. ఆ రోజు ఫుల్ ఎండగా ఉందన్నమాట. ఇంకా నేను బాల్కనీలో బట్టలు అవన్నీ ఇట్లా బట్టల స్టాండ్ మీద ఆరేసి పెట్టాను. బాగా మాకు ఈవినింగ్ అయితే బాగా ఎండ వచ్చింది అనమాట. ఆఫ్టర్నూన్ టూ నుంచి బాగా ఎండ వచ్చింది. ఇంక ఈ క్యాప్లు అవన్నీ ఇంకా చలికాలం అయిపోయింది కదా, ఇంకా ఎండ వచ్చినప్పుడే బాగా వాషింగ్ మిషన్ చేసి ఎండలో వేసాను. అవి ఎండితే మళ్ళీ లోపల పెట్టుకోవచ్చు కదా, మళ్ళీ చలికాలంలో వాడుకోవచ్చు కదా అని చెప్పి ఇంకా మెంతికూర అదంతా పీకేసామన్నమాట. ఇంకా చైత్ర తట్టా బుట్ట మొత్తం సర్దుకొని ఇంక ఇట్లా రెడీ అయిందనమాట. అసలు సూపర్ హ్యాపీగా ఉంది. నాకేమో మళ్ళీ అది ఉండిద్దా ఉండదా అని ఒక టెన్షన్గా ఉంది, కానీ నేను ఉంటానమ్మా అని చెప్పి అది అట్లా మొత్తం అన్నీ ప్యాక్ చేసుకుని అక్కడ ఉందన్నమాట. ఇంకా వెళ్ళబోతా వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి హగ్ చేసుకొని చెబుతుందన్నమాట. శరత్ వర్క్లో ఉన్నాడు అప్పుడు. ఇంకా చరణ్ ఏమో వాడేదో పేచీగా ఉన్నాడనమాట. పేచీగా ఉండి ఇంకా అది వెళ్ళి బాయ్ అని చెప్పినా సరే వాడేదో పేచీగా ఉండి మాట్లాడట్లేదు. స్లీప్ ఓవర్ అనేది ఒక టెన్ డేస్ ట్వంటీ డేస్ ముందే చెప్పారనమాట, ఈ డేట్న స్లీప్ ఓవర్ ఉండిద్ది అని చెప్పారనమాట. అది అప్పటి నుంచి చైత్ర వెళ్తా వెళ్తా అంటానే ఉందన్నమాట. అంటా ఉంటే ఇంకా శరత్ ఏమో వద్దు ఎందుకు అది ఉండదేమో అని చెప్పి అంటా ఉన్నాడనమాట. చైత్ర ఏమో కాదమ్మా నేను ఉంటాను, మా ఫ్రెండ్స్ అందరు ఉంటారు, మాట్లాడుకుంటూ ఉంటాము అని చెప్పి అందనమాట. సరే నాకు అంటే ఇష్టం లేకపోయినా సరే పిల్లకి అలవాటు అవ్వాలి కదా అని చెప్పి ఇంకా సరే వెళ్ళమ్మా అని చెప్పి అన్నా అనమాట. శరత్తో కూడా అదే చెప్పాను, అంటే బయటికి ముందు మా దగ్గర నుంచి అసలు ఎక్కడ పడుకోవడం అలవాటు లేదు కదా, అట్లా అలవాటన్నా వచ్చింది. స్కూలే కాబట్టి వాళ్ళు జాగ్రత్తగానే చూసుకుంటారు, మాకు పక్కనే కాబట్టి ఏదైనా ప్రాబ్లం వచ్చినా వాళ్ళు వెంటనే ఫోన్ చేస్తారు, మనకి ఇబ్బంది ఉండదు అని చెప్పి చెప్పాను అనమాట. ఇంకా స్కూల్లోకి వచ్చేసాము, పిల్లలందరూ వచ్చున్నారనమాట అప్పటికి.
హలో ఫ్రెండ్స్, ఇప్పుడే వదిలిపెట్టి వచ్చాను అనమాట చైత్రని. అసలు నాకేంటో ఎంత బాధగా అనిపించిందంటే ఏదో హాస్టల్లో వదిలిపెట్టి వస్తున్న ఫీలింగ్ వచ్చిందనమాట. అందరు పిల్లలందరూ అట్లానే పేరెంట్స్ తీసుకొచ్చి లగేజీలతో వచ్చారు కదా, నాకు ఏదో హాస్టల్లో వదిలిపెట్టి వస్తున్నానన్న ఫీలింగ్ వచ్చి బాధేసింది అనమాట. ఎంజాయ్ చేసిరా అని చెప్పి పంపించి వస్తున్నాను, ఇంటికి వస్తున్నాను.
ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చిన తర్వాత కొంతసేపు సిక్స్ అట్లా అయింది నేను వచ్చేటప్పటికి. ఇంకా వచ్చి వేరుశనగపప్పు పకోడీ వేస్తున్నాను అనమాట. ఇంకా శరత్ ఏమో ముందు టూ డేస్ ముందు చికెన్ అది తీసుకొని వచ్చాను అనమాట. ఇంకా చికెన్ కట్ చేయడానికి అని చెప్పి తీసాడు. ఇంకా వేరుశనగపప్పు పకోడీ అయిపోయింది. ఇట్లాగా అంటే అవి కొంచెం ఆరిన తర్వాత అయితే బాగుంటాయి కదా, ఆరిపోయి క్రంచీగా వస్తాయి అని చెప్పి ఇంకా రెండు ప్లేట్లు అట్లా ఆరబెట్టాను. ఆరబెట్టేసి ఒక దీంట్లో పోసి ఉంచాను అనమాట. ఇవన్నీ ఎందుకు చేస్తున్నాను అనేది నెక్స్ట్ వీడియోతో చెప్తాను. ఇంకా తర్వాత ఇక్కడ ఏం చేస్తున్నాను అంటే చింతకాయ పచ్చడి చేస్తున్నాను అనమాట. ఇంకా దానికోసం అని చెప్పి ముందు తాలింపు దినుసులు అవన్నీ ఉంటాయి కదా, ఇంకా అవి వేయించుతూ ఉన్నాను. ఇంకా శరత్ ఏమో చికెన్ కట్ చేస్తున్నాను అనమాట. చికెన్ కట్ చేయడం దానికి స్కిన్ అదంతా ఉండిద్ది అనమాట. ఆ స్కిన్ తీసేసి కట్ చేస్తూ ఉన్నాడు. ఇంకా చరణ్ చరణ్ అన్నం తింటా అన్నాడు. ఇంకా సరే అని చెప్పి అన్నం పెడతాను అనమాట వాడికి. ఆ రోజు ఆకుకూర పప్పు చేశాను. వాడు ఆకుకూర పప్పు కాకుండా టమాటా పచ్చడి కావాలని చెప్పి ఫస్ట్ టమాటా పచ్చడి పెట్టుకొని తింటున్నాడు అనమాట. తిని మళ్ళీ టమాటా పచ్చడే కావాలన్నాడు అనమాట. కాదమ్మా పప్పు ఉంది పప్పు తిను అంటే ఇంకా కొంచెం పప్పు తిని పెరుగు తింటున్నాడు అనమాట. ఇంకా శరత్ చికెన్ అది కట్ చేసి అక్కడ పెట్టేసి వచ్చాడు. ఇంకా నేను వా వాటిల్లో వాటర్ పోసి కొంచెం ఉప్పు పసుపు వేసి ఉంచాను అనమాట. కొంచెం సేపు నాననిద్దాం, నానిన తర్వాత కడుగుదామని చెప్పి ఇంకా అట్లా వేసి ఉంచాను. నాకు ఇంతకుముందు ఏంటంటే అట్లా ఉప్పు అది వేసి ఉంచితే కొంచెం సాఫ్ట్గా వచ్చే చికెన్ అని తెలుసు అనమాట. సో ఇండియాలో ఉన్నప్పుడు అట్లా చేసేదాన్ని. ఇంక ఇక్కడ కూడా అలవాటు అయిపోయింది అనమాట. ఇక్కడ చికెన్ సాఫ్ట్గానే ఉండిద్ది కానీ ఇంకా అలవాటు అయిపోయింది అనమాట. ఇంకా పసుపు అను ఉప్పు వేసి ఉంచాను అనమాట. రెండు రకాలుగా చికెన్లు కట్ చేశాడనమాట. ఒకటేమో చికెన్ కర్రీకి అని చెప్పి, ఇంకొకటేమో వీళ్ళు చికెన్ నూడిల్స్ అడుగుతున్నారు పిల్లలు, అందుకని చెప్పి బోన్లెస్ కొంచెం తీసి చిన్న దాంట్లో పెట్టాడు. రెండు రకాలుగా కట్ చేశాడనమాట. ఇంకా చింతకాయ పచ్చడికి అయిపోయింది. ఇంకా వాటిని మిక్సీ వేస్తున్నాను అనమాట. నాకైతే అసలు చైత్రాన్ని అక్కడ వదిలిపెట్టి వస్తుంటే ఏదో హాస్టల్లో వదిలిపెట్టిన ఫీలింగ్ వచ్చిందనమాట. బాధేసింది. పిల్లలందరూ ఏమో పిక్నిక్ వచ్చినట్టు వచ్చారు. అసలు అసలు అక్కడ వాతావరణం అంతా పిల్లలందరూ నవ్వుకుంటూ అసలు హ్యాపీ హ్యాపీగా వచ్చారనమాట. ఈ కంట్రీలో పిల్లలు అట్లానే ఉంటారు కదా, వాళ్ళు ఏంటంటే విడిగా ఇళ్ళల్లో అయినా పేరెంట్స్తో కాకుండా విడిగానే పడుకుంటారు కాబట్టి వాళ్ళకి అంత ఉండదన్నమాట ఫీలింగ్స్ అది. నాకైతే చైత్ర ఎప్పుడు మా దగ్గరే పడుకునిద్ది కాబట్టి ఫస్ట్ టైము స్కూల్ స్కూల్లో స్లీప్ ఓవర్కి వెళ్తుంది కాబట్టి అదొక బాధగా అనిపించింది అనమాట. ఇంతకుముందు మా వదిన వాళ్ళ ఇంటికి పంపించిన అక్కడ మా వదిన ఉండిద్ది కాబట్టి నాకు అంత బాధ ఏం అనిపించలేదు. ఇంక ఈసారి ఎందుకో బాధ అనిపించింది. ఇంకా సరేలే స్కూల్ పక్కనే ఏదన్నా వాళ్ళు ప్రాబ్లం అయితే ఫోన్ చేస్తారు కదా అని చెప్పి ఇంకా నేను పని చేసుకుంటా ఉన్నాను. చింతకాయ పచ్చడి రెడీ అయిపోయింది. నేను టేస్ట్ చూసాను. చరణ్ నేను టేస్ట్ చూస్తానమ్మంటే వాడికి కొంచెం చూపించాను అనమాట. చూపిస్తే స్పైసీగా ఉంది అంటున్నాడు. ఇంకా శరత్కి కూడా చూపించాను పచ్చడి టేస్ట్ అది సరిపోయినాయి అనిపించింది. ఇంక వాటికి తాలింపు అది వేస్తున్నాను అనమాట.
వీళ్ళకి స్కూల్లో ఇయర్ ఫోర్ వాళ్ళు కానీ, చైత్ర ఫోర్త్ క్లాస్ చదువుతుంది కదా, ఫోర్త్ క్లాస్లో త్రీ సెక్షన్స్ ఉంటాయి అనమాట. ఆ త్రీ సెక్షన్స్ పిల్లలందరికీ ఆ రోజే అనమాట స్లీప్ ఓవరు. ఇంకా నా చింతకాయ పచ్చడి రెడీ అయిపోయింది. వాళ్ళ హెడ్ మిస్ కూడా హెడ్ మిస్ కూడా ఉండిద్దంట. ఆమె అన్నీ చెప్తుందనమాట, ఎవరి వస్తువులు వాళ్ళే చూసుకోండి, నీట్గా ప్యాక్ చేసుకొని తర్వాత అని చెప్పి. వాళ్ళకి ఏంటంటే టైం షెడ్యూల్ లాగా పెట్టారనమాట. అంటే ఏ టైంలో ఏం చేస్తారు వాళ్ళ పిల్ల పిల్లలు అని చెప్పి మాకు మొత్తం లిస్ట్ పంపించారనమాట. నైట్ డిన్నర్ ఏం పెడతాము, నైట్ మూవీ మూవీ ఉండిద్ది, మూవీ నైట్ ఉండిద్ది, మూవీ నైట్లో స్నాక్స్ పెడతాము, నెక్స్ట్ డే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ పెడతాము, బ్రేక్ఫాస్ట్లో ఏం పెడతాము, మళ్ళీ మీరు పిల్లల్ని కలెక్ట్ చేసుకోవడానికి నైన్ నైన్ థర్టీ నుంచి టెన్ లోపు రండి అని చెప్పి అది కూడా పెట్టారనమాట. పెడితే మాకేంటంటే చైత్రకి నైన్కి స్విమ్మింగ్ క్లాస్ ఉందన్నమాట. ఇంకా మేము స్కూల్లో చెప్పామన్నమాట, చైత్ర వాళ్ళ మిస్సు చెప్పాం ఇట్లా స్విమ్మింగ్ క్లాస్ ఉంది చైత్రకి, ఎయిట్ ఫార్టీ ఫైవ్ కల్లా మేము తీసుకెళ్తాము అని చెప్పామన్నమాట. చెప్తే వాళ్ళు వాళ్ళ టీచర్ ఏం చేసిందంటే హెడ్ మిస్కి మెయిల్ పెట్టిందనమాట, ఇట్లా ఎయిట్ ఫార్టీ ఫైవ్కి వచ్చి తీసుకెళ్తామన్నారని. ఇంకా వాళ్ళు ఓకే చెప్పారనమాట. ఇంకా నేను అదే చెప్పాను చైత్రకి, చైత్ర డైరెక్ట్గా అక్కడికి వచ్చి స్విమ్మింగ్కి నాన్న తీసుకువెళ్తాడు నిన్ను అని చెప్పి చెప్పాను అనమాట. సరే అంది. ఇంకా నేను చికెన్ అది కడిగేసాను, కడిగేసి వాటిని మ్యారినేట్ చేసి పెడుతున్నాను అనమాట. ఇంకా డిన్నరు ఆ రోజు డిన్నర్ వచ్చేసి చరణ్ అన్నం తినేసాడు, శరత్ కూడా కొంచెం అన్నం వండి తినేసాడు అనమాట. ఇంకా నాకు బ్రెడ్ ఉందన్నమాట. ఇంకా ఇంకేం చేసుకోబుద్ధి కాలేదనమాట. చైత్ర వెళ్ళిన అదొక బాధగా అనిపించి ఇంకా అసలు డిన్నర్ ఏం చేయబుద్ధి కాలేదు. ఇంకా బ్రెడ్ ఉంటే ఒక దాని మీద నటెల్లా పూసుకున్నాను, ఇంకో దాని మీద పీనట్ బటర్ అట్లా పూసేసుకొని డిన్నర్ తింటున్నాను అనమాట. చరణ్ అంటున్నాడు, చైత్ర ఈ ఈ టయానికి నిద్రపోయిద్ది కదమ్మా అని చెప్పి అంటా ఉన్నాడు అనమాట.
Then friends, ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. మా చైత్ర స్లీప్ ఓవర్ ఎట్లా జరిగింది ఏంటి అనేది నెక్స్ట్ వీడియోతో షేర్ చేసుకుంటాను. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching. Take care. Bye.